ఏంటిది?
ఇవి కూడా బిస్లరీయే. ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు.
ఎక్కడో విన్నట్టుంది. ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా?
మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా. కానీ నాకు అలాంటివి చేతకావు.
అయితే ఏం చేస్తావు? నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్ సుందరికి చెప్తావా?
నేను చెప్పను, నీతోనే చెప్పిస్తా.
నువ్వు చెప్పు, నాతో చెప్పిస్తావు. మరి అంత ఎర్రిపప్పను నేను.
చెప్పిస్తా, నీ నోటితోనే చెప్పిస్తా. అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా, ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు.
<laughs> ఏంటి నాతోనే ఛాలెంజా?
పెళ్ళాం పగబడితే మొగుడెలా గిలగిలా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడో మీరు అతి త్వరలో చూస్తారు.
అమ్మాయికి పూలు అవి పంపించమన్నాను, పంపించారా?
అక్క, అక్క, ఆయన వచ్చేసారా?
ఏమ్మా ఇప్పుడా రావడం? ఇంకా రాలేదమ్మా.
కళ్యాణి, పన్నీర్ బాటిల్ తీసుకురా.
అయ్యో టైం అయిపోతుంది, తొందరగా తీసుకోండమ్మా ఇవి. పదండి.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అది నీకు తెలియాలంటే నువ్వు కాసేపు ఆగాలి.
అక్క, ఆయన కరెక్ట్ టైంకి వచ్చేస్తారు కదా?
ఎవరంత కరెక్ట్ టైంకి వచ్చే మగాడు?
పర్ఫెక్ట్ పరమేశమని. అమ్మా ఇదిగో వచ్చేస్తున్నాను.
హలో హలో, ఎవరమ్మా వచ్చేది?
వారు వచ్చిన తర్వాత మీకే అర్థం అవుతుంది. ఆ వస్తున్నా.
ఏంటమ్మా ఊరికి తిరుగుతున్నారు?
పూలెక్కడమ్మా?
పువ్వులు ఎక్కడా?
పూలెక్కడా?
వెళ్ళి తీసుకురండి.
నన్ను అడుగుతారేంటి? నేనే తీసుకొస్తానులే. గీత ఎక్కడున్నావు? గీత,
నువ్వు తప్పుకోవయ్యా.
గీత, గీత,
ఏం జరుగుతుంది ఇక్కడ? నాకు తెలియాలి.
ఈ రోజు నా పెళ్లి చూపులు.
నీకు పెళ్లి చూపులా?
ఆహాహాహా, నువ్వు చాలా గ్రేట్ బాబు. దగ్గరుండి నువ్వే పెళ్లి జరిపిస్తానని ప్రామిస్ చేశావట.
అక్క, ఆయన వచ్చేసారు.
అయ్యో, రండి రండి.
ఫిగరు మీరా? కొంచెం లావైనా పర్వాలేదే.
ఈవిడ కాదండి.
ఓ అయితే 100%.
నేనండి.
What a beautiful. నాకే విషయమైనా పర్ఫెక్ట్ గా తెలియాలి.
అయితే మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, పదండి.
Come on my dear girls, వచ్చేయండి మాతో పాటు.
కూర్చోండి.
ముందుగా వారిని కూర్చోమనండి.
కూర్చోమ్మా.
మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం. ఇక మీ అభిరుచుల గురించి లైట్ గా టచ్ చేస్తాం. మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా?
జాతీయ గీతం జనగణమన రెండు వచ్చు.
మీకేమైనా ఆటలు వచ్చా?
అష్టాచెమ్మ చెమ్మ చెక్క రెండు వచ్చు.
ఏమిటి మేము ఇక్కడ ప్రశ్నలు అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ వస్తుంది?
నేను ఆవిడ భర్తని.
బ్రదర్, బ్రదర్, ఇతనేనా మీరు విరివేస్తున్న భర్త? బ్రదర్, మీరు ఎప్పుడు విడాకులిస్తున్నారో పర్ఫెక్ట్ గా తెలిస్తే ఆ వెంటనే మేము తమలపాకులు ఇచ్చుకుంటాం.
పెళ్ళైన ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదురా.
మేము పెళ్ళైన మగాళ్ళమే బ్రదర్. మీరు మీ ఆవిడని ఎలా వదిలేశారో నన్ను మా ఆవిడ ఏనాడో వదిలేసింది. అందుకే జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే పెళ్ళైన పెళ్ళాన్నే చేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం. మీరు మాకు నచ్చారు, మేము మీకు నచ్చామో లేదో చెప్పండి. కమా.
చాలా. అయినా ఆయన ఒకసారి కనుక్కుంటాను.
షూర్.
ఏమండి, ఆయన మీకు నచ్చారా?
పెళ్లి చేసుకోవలసింది నువ్వు, నచ్చవలసింది నీకు.
Thank you brother. ఇక నుంచి రెగ్యులర్ గా మీ టచ్ లో ఉంటా. పర్ఫెక్ట్ ముహూర్తం పెట్టుకొని వస్తా. ఎలాగైనా దగ్గరుండి మీరే మా పెళ్లి జరిపించాలి. వస్తా బ్రదర్.
మనిషి నలుపైనా మనసు మాత్రం చాలా తెలుపు.
అయ్యో, చాలా ఫీల్ అయినట్టున్నారక్క.
లేదక్కా, ఈ మాత్రం డోస్ కావాలి.
పెళ్ళాలంటే ఏమిటో ఈ మొగుళ్లకు తెలియాలి.
మమ్మీ, ఆ దరిద్రుడిని ఇక్కడ తీసుకెళ్దామా?
అమ్మో, ఇది ఈఫిల్ టవర్ రా. విమానంలో తీసుకెళ్లి కొట్టడానికి మన బడ్జెట్ సరిపోదు, వేరే ఏదైనా చూడు.
పోనీ తాజ్మహల్ కి తీసుకెళ్దామా?
అయ్యో, అక్కడికి తీసుకెళ్లి కొడితే దాన్ని బ్యూటీ పోతుందిరా. లోకల్ ఏదైనా చూడు.
చార్మినార్.
చార్మినార్ పొట్టోడుగా ట్రాఫిక్ జామ్ లో ఈజీగా ఎస్కేప్ అవుతాడు, వేరే చూడు.
మమ్మీ, గోల్కొండ.
నా బుజ్జి కొండ, గోల్కొండ లొకేషన్ అదురుద్ది. ఒరేయ్, నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? నువ్వు పరిగెడుతుంటే నేను వెంట పడి తరిమి తరిమి కొట్టాలి. నువ్వెంత దూరం పరిగెత్తినా నా నుంచి చిత కొట్టించుకోవడం తప్పదు.
అమ్మా, ఇక్కడ నిచ్చెనుంది.
బట్ట తలయోడా, కిందకి దిగుతావా లేక నన్ను పైకి రమ్మంటావా?
నువ్వు నన్ను ఇక్కడ తీసుకొస్తావని తెలిసే 2 గ్లాసుల హార్లిక్స్ తాగొచ్చా. నువ్వు నన్ను పట్టుకోలేవు.
అయితే నేనే వస్తా.
అమ్మో,
నువ్వు ఇలా ఎస్కేప్ అవుతావని తెలిసే నేను 10 గ్లాసెస్ గ్లూకోజ్ తాగాను. ఖబర్దార్.
అమ్మో.
ఓయ్ బట్ట తలయోడా, ఆగు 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 ఆగు.
ఏమే మొగుడిని ఇలా హింసించకూడదే, తప్పే, నన్ను వదిలేవే.
పబ్లిక్ ప్లేస్ లో మొగుడు పెళ్ళానికి భయపడి పరిగెత్తడం చూసి మా స్త్రీ జాతి గర్వపడాలి. ఈ విజయాన్ని వాళ్ళకే నేను అంకితం చేస్తాను, నిన్ను వదలను.
అయ్యో దేవుడు, ఇంకా లాభం లేదు.
ఏయ్, ఆగు ఆగు. మాటిచ్చారు, కమిట్మెంట్ మిస్ అయిందంటే నేను కోర్టుకు వెళ్తాను, అప్పుడు నీ కోర్టులో గోవిందా.
అయితే తప్పదు, నేను ఆగను బాబు.
ఏయ్, నా మొగుడా, ఆగురా, ఆగు ఆగు.
నీ దండం పెడతానే.
ఓకే, ఇవాళకి ఇది చాలు. మన మిడిల్ క్లాసే కదా, ఇన్స్టాల్మెంట్ అయితే బెటర్. ఇవరా. టప్ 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 టప్.
రైట్,
ఇష్క ఏ ఇష్క ఏ ఇష్క ఏ ఇష్క.
వెరీ గుడ్.
ఓకే మేడం గారు వెయిట్ చేస్తుంటారు, మీరు వెళ్ళండి.
అలాగే.
ఓ.
హలో
హాయ్ చందు, నేను సుందర్ని.
హలో మేడం, మీరా? చెప్పండి.
నాకు ఈరోజు సడన్ గా నేను చూడాలంది.
నిజంగానా మేడం? ఇప్పుడే వచ్చేయమంటారా?
ఏంటి ఇప్పుడు వస్తారా? ఇప్పుడు నాకు 9 o'clock వరకు బోర్డ్ మీటింగ్ ఉంది, అందుకని నైట్ 11 o'clock ఎవ్వరికి తెలియకుండా రండి, ముఖ్యంగా మీ ఇద్దరు ఫ్రెండ్స్ కి.
షూర్ షూర్, మీకే తెలియదు నేను వచ్చింది.
ఓకే.
ఎవరు లేరు ఇటు కూడా. ఈ రేయి సుందరి నేను ఎలాగైనా, ఈ రేయి సుందరి నేను. టెన్షన్కి భయపడతాను అంతే. ఈ రేయి సుందరి నేను. ఏంటో చూస్తున్నావు? అది నిజం కుక్కాదే.
ఎవరా
ఇటుపక్క పోలీసులు, ఇటుపక్క ఈ కుక్క, ఇక నా బతుకు బస్ స్టాండే అయిపోయా. వేమన్ తాత, వేమన్ తాత, నువ్వే కాపాడాలి ఆయన.
ఆడి ఇన్నే ఉంటాడు అని నేనిడువా? అసలే నేను ఓల్డ్ సిటీ నుంచి వచ్చినాన్ని, నన్ను ఊరంతా తిప్పిండు. ఇవాళ ఎట్లయినా పడతా అని పని. నువ్వు ఏడికి పోయినా నేను ఇడువా నేను.
గీడొక వేమన్నా, గాడొక వేమన్నా. వేమన తాత, ఓ వేమన తాత, తాత
తాత భలే ఉన్నాడే.
ఓ మంచి పద్యం పాడే.
పాడే
పాడే. గా లాటికడి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, దీనితో రెండు వీక్తే కమ్మగుండు, విశ్వదాభిరామ వినురవేమ నీ అబ్బరే.
అబ్బో,
దీనికి ఎంత ఫీల్ అయిపోతారా? మా ఆవిడ చూడు, సిటీ బ్యాక్ డ్రాప్ లో తరివి తరివి కొట్టింది, శ్రీకన్య కాలనీ బ్యాక్ డ్రాప్ లో చిత్త కొట్టలు పెట్టింది. నేనేమైనా ఫీల్ అయ్యానా? దీనికి ఎంత ఫీల్ అయిపోతారా?
ఏంటి ఏంటి చందు, రాత్రి బాగా కుమ్మేశారంట, ఇప్పుడు ఎలా ఉంది?
నువ్వు ఉండు, నేను చెప్తా.
అయినా మేడం ఇంటికి గోడ దూకెళ్ళటం.
ఊరుకోలేడు, అసలే వాడు దెబ్బలు తగిలి బాధపడుతుంటే మధ్యలో నీ దెప్పి పడుపులు.
ఎలా కొలా ఏడవండి, నాకు కొంచెం స్పెషల్ పని ఉంది, వస్తా.
ఎక్కడికి? ఓహో, అడగకూడదు కావాలి.
ఇవాళ శ్రావణ శుక్రవారం, మేడంకి సెంటిమెంటల్ టచ్ ఇద్దామని గుడికి తీసుకెళ్తున్నా.
బెస్ట్ ఆఫ్ లక్ అల్లుడు.
Thank you.
నువ్వేంది మా వాడికి బెస్ట్ ఆఫ్ లక్ చెబుతావు?
అక్కడే ఉందిరా రాంబాబు పాలిటిక్స్. నా బ్రెయిన్ ఏంటో చూపిస్తాను. వీడికి నాకు కామన్ మొగుడుకున్నాడు, వాడి చేత వీడిని బుక్ చేయించి కబడ్డీ ఆడేస్తాను రా.